Hi friends, welcome to easy cinema. So Ganda ప్రాజెక్ట్లో మేము ఎంత స్ట్రాంగ్గా ఆ ప్రాజెక్ట్ నమ్మి మేము చేస్తున్నామో, సో ఆ ప్రాజెక్ట్ కంటే ఎక్కువగా గుండు బాస్ని ఎందుకో బలంగా నమ్మాల్సి వస్తుంది. పోను పోను ఏంటంటే చాలామందికి విపరీతమైన కాన్ఫిడెంట్ ఇస్తుంది గుండు బాస్ ప్రాజెక్ట్. ఎందుకు అంటే సో ఈసీలో ఇంతవరకు ఏంటంటే ఎప్పుడు కూడా ఎంటర్టైన్మెంట్ ప్రాజెక్ట్ ఎప్పుడూ చేయలేదు, comedy project. So first time దీన్ని అటెంప్ట్ చేయడం, మరి దీని రిజల్ట్ ఎలా ఉంటుందో అని చెప్పేసి నాకు కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉంది. సో మన ఫ్యామిలీ మెంబర్స్ ఏమో ఇదేదో గట్టిగా కొట్టేట్టుగా ఉంది సార్ అని చెప్పేసి డిస్కషన్ చేస్తున్నారు. ఎందుకంటే దాంట్లో వచ్చే కామెడీ సీన్లు, మేము నవ్వుకునే విధానం, ఆ సరదా, ఇదంతా ఒక ఏదో పిక్నిక్ లాగా జరిగిపోతుంది గుండు బాస్. సో మీకు ఒక షాకింగ్ అప్డేట్ ఏంటంటే గుండు బాస్ వీలైనంత ఫాస్ట్గా కంప్లీట్ కాబోతోంది. నాకు తెలిసినంతవరకు గుండు బాస్లో ఒకే ఒక కీలకమైన సీన్ ఉంది, కాంతారా. కాంతారా ఎపిసోడ్ కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ పెద్ద సీన్లన్నీ కంప్లీట్ అయిపోయినట్టే, అన్నీ చిన్న చిన్న సీన్లే ఉంటాయి. అండ్ నెక్స్ట్ వీక్ గండాలో చేసిన ఒక కీలకమైన వ్యక్తి దీంట్లోకి ఎంటర్ చేయబోతున్నాను గుండు బాస్లోకి. నెక్స్ట్ వీక్ ఆ షెడ్యూల్ ఉండొచ్చు. సో తను ఎంటర్ అయ్యాడంటే ఆటోమేటిక్గా కాంతారా సీన్ కూడా దాంట్లోనే ఉంటుంది. So default. So ఇక్కడ ఈ మీరు చూస్తున్న ఏరియా బ్యాక్ సైడ్ ఈ ఏరియాలో లొకాలిటీ చేయాలా, లేకపోతే ఇంకొక కింద బండరాలో సెటప్ ఉంటుంది అనమాట, అక్కడ చేయాలనేది డిసైడ్ అవ్వాలి. సో ఆ సీన్ చాలా కీలకం. నాకు తెలిసి నెక్స్ట్ వీక్ గుండు బాస్ టోటల్ ఎంటైర్ ప్రాజెక్ట్లో నెక్స్ట్ వీక్ చాలా కీలకమైన ఎపిసోడ్స్ అని నేను అనుకుంటున్నాను. సో కాంతారా ఎపిసోడ్ కంప్లీట్ అయిపోయి, సో తన రిలేటెడ్ ఎవరైతే గండా ప్రాజెక్టులు తను చేశారో, చాలా కీలకమైన క్యారెక్టర్ చేశారో, సో తను కాంబినేషన్లో నంబర్ ఆఫ్ సీన్స్ ఉన్నాయి, అన్నీ కంప్లీట్ చేసి తన్ని టూ డేస్లో పంపడం జరుగుతుందన్నమాట. సో ఆ ప్రాసెస్ నెక్స్ట్ వీక్ ప్లాన్ చేయాలని అనుకుంటున్నాను. దాని తర్వాత నెక్స్ట్ ఇంకొక ఎపిసోడ్ వచ్చేసి కీలకమైంది, మా బుడ్డగాడు. అంటే ఇప్పుడు గుండు బాస్కి చోటా గుండు బాస్ ఎంటర్ అవుతాడు. సో వాడు ఎంటర్ అయినప్పుడు ఒక షెడ్యూల్, ఒక టూ డేస్ షెడ్యూల్ ఉంటుంది. వాడు పిల్లలతో ఎలా షూట్ చేయించాలనేది ఇంక చూడాలి. మరి వాడు ఇటు అటు పరిగెడుతుంటాడు, వాడిని పట్టుకోవాలి, చాలా గోలగోల ఉంటుంది. ఇంట్లోనే దొరకడు వాడు, ఇక్కడ బయటకు వస్తే దొరుకుతాడో లేదో చూడాలి మరి. సో ఎనీహౌ ఆ షెడ్యూల్ ఒకటి చాలా కీలకం. సో అది చాలా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్ళాల్సి వస్తుంది చిన్నపిల్లలతో చేసేటప్పుడు. సో ఇవన్నీ ఉన్నాయి. ఇవి ఈ రెండు షెడ్యూల్ కంప్లీట్ అయిపోతే ఆల్మోస్ట్ గుండు బాస్ ప్రాజెక్ట్ కంప్లీట్ అయిపోయినట్టే. సో మేబీ నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం ఒక ఫైవ్ టు సిక్స్ వీక్స్ ఈ షెడ్యూల్స్ ఉంటాయి, గుండు బాస్ షెడ్యూల్స్. ఈ కంప్లీట్ అయిపోతే వన్స్ గుండు బాస్కి గుమ్మడికాయ కొట్టేసి బండ్లా ప్రాజెక్ట్లోకి ఎంటర్ అయిపోతాం. సో ఇలా స్టెప్ బై స్టెప్ అన్నీ కంప్లీట్ చేసుకునేసి ఈ రెండు షూట్లు కంప్లీట్ అయిపోతే సో సిక్స్ మంత్స్ థియేటర్ మూవీస్కి గ్యాప్ ఉంటుంది. Six months literally six months gap ఉంటుంది. ఆ గ్యాప్లో టోటల్ ఈ సినిమాలకు సంబంధించిన Gundu boss, Bandla and crazy C M, దాని తర్వాత పే మీకు పేరు చెప్పని ఇంతవరకు అనౌన్స్ చేయని ఒక ప్రాజెక్ట్ ఆల్రెడీ షూట్ కంప్లీట్ అయిపోయింది. ఆ ప్రాజెక్టు కూడా టోటల్ పోస్ట్ ప్రొడక్షన్ అన్నీ స్టార్ట్ అయిపోతాయి. అట్ ఎ టైం ఫోర్ మూవీస్కి మనం డబ్బింగ్ చెప్పాల్సి ఉంటుంది. మన ఫ్యామిలీ మెంబర్స్ అంతా రెడీగా ఉండండి. ఆరు నెలల్లో నాలుగు ప్రాజెక్టులు పోస్ట్ ప్రొడక్షన్ చేయాలనేది టార్గెట్ అనమాట. సో ఈ లోపల ఈ గుండు బాస్కి మళ్ళీ హెయిర్స్ పెరుగుతాయి. దాని తర్వాత నందీశ్వరుడు అనే ప్రాజెక్టులోకి మనం ఎంటర్ కాబోతున్నాం. ఇది ఓవరాల్గా ప్లానింగ్. ఇంతవరకు ఈసీ ప్లానింగ్ ఉంది. సో అన్నీ కంప్లీట్ చేసుకునేసి ఫర్దర్ ఏంటనేది మనం స్టెప్ బై స్టెప్ మీకు అప్డేట్ ఇస్తాను. సో ఈ నాలుగు ప్రాజెక్టులు అయితే పోస్ట్ ప్రొడక్షన్ కంప్లీట్ అవ్వాలి, రిలీజ్ ప్రాసెస్ ఎవ్రీథింగ్ అన్నీ స్టార్ట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇది ఓవరాల్గా షెడ్యూల్. మీకు మన ఫ్యామిలీ మెంబర్స్కి అసలు ఏం జరుగుతుందో తెలియాలని చెప్పేసి ఈ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. ఈ సిక్స్ మంత్స్లో ఒక పక్క పోస్ట్ ప్రొడక్షన్ జరుగుతుంటుంది. మన టోటల్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు ఖాళీగా ఉండరు, వాళ్ళకి ఒక ప్రాజెక్ట్ని డిజైన్ చేయడం జరుగుతుంది, వాళ్ళు షూట్లో ఉంటారు. సో నేను మధ్య మధ్యలో అప్పుడప్పుడు వచ్చేసి అందరినీ పలకరిస్తూ ఉంటాను, సరదాగా మా ఫ్యామిలీ మెంబర్స్తో కలుస్తూ ఉంటాను. సో అదేనమాట. ఇదే మా బస్తీలోనే, ఈ ఫిల్మ్నగర్ బస్తీలోనే ఆ ప్రాజెక్ట్ షూట్ కూడా కంటిన్యూ అవుతూ ఉంటుంది. So that is the situation. So మిగతా విషయాలు వీలైనంత ఫాస్ట్గా కంప్లీట్ చేసి ఫ్యామిలీ మెంబర్స్కి ఇస్తున్నాను. కంప్లీట్ చేసి ఫాస్ట్గా షూట్ వెళ్ళ షూట్కి వెళ్ళాల్సిన సిచ్యువేషన్ ఉంది. సో పెండింగ్ షార్ట్స్ ఎవ్రీథింగ్ ఏమేమి కావాలి ఏంటి అన్నీ నోట్ చేసి పెట్టున్నాము. స్టెప్ బై స్టెప్ అన్నిటికీ వెళ్ళిపోయి మరలా మీకు లంచ్ టైంలో మేము డిస్కస్ చేస్తాం. Thank you so much and love you all. Me Varanasi Surya. And ఎవరికి ఇద్దాం? ఫస్ట్ మా ఇస్మాయిల్కి ఇద్దాం. సో ఇస్మాయిల్ విషయం చెప్పాలి అంటే స్టార్టింగ్ స్టేజ్లో తను పెద్దగా డైలాగులు చెప్పలేడు, కొంచెం బాగా టైం తీసుకుంటాడు. తను కొంచెం ఇంకా కొంచెం ట్రావెల్ అవ్వాలని చెప్పేసి అనుకున్నాను. కానీ సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా తనకు డైలాగులు పడే కొద్దీ, క్యారెక్టర్ ఇంప్రూవేషన్ పెరిగే కొద్దీ నా కాంబినేషన్లో సీన్స్ కూడా చాలా బాగా చేస్తున్నాడు, చాలా పరిణితిగా. మొన్న నేను పటాన్ చెరువు ఎపిసోడ్ చూశాను కదా, ఎక్స్ట్రాడినరీగా చేస్తున్నాడు Ismail. So so keep going Ismail, ఎవరి గురించి పట్టించుకోవద్దు, ఎందుకంటే నీ కెరియర్ నీకు ముఖ్యం. సో మంచి చెడు మనం వెళ్ళే ట్రావెల్లో వంద మంది వంద కథలు చెప్తుంటారు, ఏవి పట్టించుకోవద్దు. కెరియర్ని బాగా బిల్డ్ చేసుకో. ఒక మంచి ఆర్టిస్ట్ ప్రజెంట్ అయితే నాకు కనిపిస్తూ ఉన్నాడు. సో స్టార్టింగ్లో తనకు చాలా టైం తీసుకుంది అనుకుంటున్నాను, కానీ ప్రజెంట్ మాత్రం చాలా మెచ్యూర్డ్గా యాక్టింగ్ చేస్తూ ఉన్నాడు. ఎనీహౌ ఇస్మాయిల్ మాట్లాడుతాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. So thank you sir, నాకు ఇట్లాంటి అవకాశాలు ఇస్తున్నారు. నేను కూడా దానికి కరెక్ట్గా న్యాయం చేస్తాను అనుకుంటున్నా. సో ఈరోజు గుండు బాస్ సీన్స్ ఉన్నాయి అండ్ సర్పంచ్ సర్పావి రెండు ఈరోజు ఇద్దరివి ఈరోజు కీలకంగా సీన్స్ ఉంటాయి అన్నారు సార్ ఇంతకుముందు. సో ఇది షూట్ ఈరోజు సక్సెస్ఫుల్గా జరుగుతుంది జరగాలని నేను కోరుకుంటున్నాను. Okay friends, thank you.
Right, మా రెడ్డి గారు మాట్లాడతారు. రెడ్డి గారు ఎంత ఎడిక్ట్ అయిపోయారంటే ఈజీ సినిమాకి, ఎప్పుడు పిలిచినా ఎక్కడ పిలిచినా ఏ సీన్ చేయాలన్నా కూడా. సో మన పటాన్ చెరువులో మా కాంబినేషన్లో ఆ సీన్ డాక్యుమెంట్స్ దొంగలించే సీన్ ఉంటుంది కదా, ఇంక నవ్వి నవ్వి పడిపోయాం అనమాట, అంతగా ఆ సీన్ వచ్చింది. సో పిల్లిలా అరవమంటే ఏదో హస్కీగా రొమాంటిక్గా అరుస్తున్నాడు ఆహా అని చెప్పేసి. సో అది మాత్రం నేను చాలా చాలా నవ్వుకున్నాను రష్ చూసిన తర్వాత. సో ఎనీహౌ రెడ్డి గారు బాగా డెవలప్ అవుతున్నారు, మంచి మంచి క్యారెక్టర్లు చేస్తున్నారు. బండ్లలో అంతే అంతే రేంజ్ క్యారెక్టర్ పడింది, ఇప్పుడు గుండు బాస్లో అంతే రేంజ్ క్యారెక్టర్ పడుతుంది. చెప్పలేము ఏ ఆర్టిస్ట్ ఎలా పైకి వస్తారో చెప్పలేము. రేపొద్దున ఇండస్ట్రీలో బాంబుల్లా పేలిపోయి ఈ ప్రాజెక్టులు రెడ్డి గారు ఫుల్ బిజీ అయితే మాత్రం ఖచ్చితంగా ఈసీ ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే కన్ఫర్మ్గా వాళ్ళు ఇచ్చే సపోర్ట్ అంతా ఇంత కాదు. సో ఒక ఆర్టిస్ట్ కానీ ఒక టెక్నీషియన్ కానీ ఎదుగుతున్నారు ఈసీలో అంటే ఖచ్చితంగా family support, total team support వల్లే ఎదుగుతూ ఉంటారు. సో రెడ్డి గారు all the best. And Reddy గారు మాట్లాడతారు.
Thank you sir. Good morning అందరికీ. సార్ ఇచ్చిన క్యారెక్టర్ మంచి మంచి క్యారెక్టర్ ఇచ్చినారు. ఫస్ట్ టైము రా రా వచ్చి రాగానే నాకు మంచి మంచి క్యారెక్టర్ ఇచ్చి నన్ను ఎంకరేజ్ చేసినందుకు సార్కి ఎంతైనా కృతజ్ఞతలు. అలాగే గుండు బాసులు మేము చేసే సీన్లు అయితే మాత్రం ఆడియన్స్ బాగా నవ్వుకుంటారు. అలాగే మేము షూట్ చేసినప్పుడే మేము నవ్వుకున్నామంటే ఆడియన్స్ బాగా నవ్వుకుంటారని చెప్పి.
ఒక్క నిమిషం, ఇది పెద్ద పాము, అది ఎంత పెద్ద పాము వెళ్తుంది చూడు.
జరుగడ్డ ఏదో ఉంటుందేమండి, అది జరుగడ్డ అండి పాపం. ఆడియన్స్ కూడా బాగా నవ్వుకుంటారు అందరూ కూడా చూసి. Okay sir, thank you.
Reddy గారికి పామును చూసిన తర్వాత మాటలు పడిపోయాయి,
జరుగడ్డ అంటే అది.
ఆటోమేటిక్ గ్రాఫ్ తగ్గిపోయింది. పెద్ద పాము అండి, చాలా పెద్ద పాము. జాగ్రత్త నాన్న, పిల్లలు అటు వెళ్ళేటప్పుడు ఉంటాయి, జనరల్గా కూడా ఉంటాయి, మనకు తెలియకుండా కూడా ఉంటాయి, అవి ఉంటాయి. చాలా పెద్ద పాము వెళ్ళింది అక్కడ. సో ఎనీహౌ మాకు పాములు కావాలన్నా పిల్లులు కావాలన్నా ఇట్లా ఆటోమేటిక్గా దొరుకుతుంటాయి. <laughs> సో ఎనీహౌ మేము కిందికి అడవిలోకి వెళ్తూ ఉన్నాం, మరి జాగ్రత్తగా ఉండండి. పామును చూసిన నా టెన్షన్లో మీరు ఏమీ కంగారు పడాల్సిన అవసరం లేదు. <laughs> ఎంత పెద్ద పాము తెలుసా అది, ఊరిని పాము అనిపిస్తుంటుంది అనమాట మనకు.
సరే సరే, పావు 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 అనాలా?
<laughs> రైట్ ఫ్రెండ్స్, ఇంకెవరున్నారో డిస్కస్ చేసే వాళ్ళు సర్ప ఉన్నారు. ఈరోజు సర్పాకి ఆనంద్ రాకపోవడం వల్ల తన సిచ్యువేషన్స్ అవన్నీ చెప్పారు. కానీ నేను ఎప్పుడు చెప్తుంటాను, జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో చేసే ప్రాసెస్లో ఎప్పుడూ కారణాలు చెప్పొద్దు. రేపొద్దున మీరు డైరెక్షన్ చేయబోతున్నా, నేను ఆనంద్కి చెప్తున్నాను, మీరు డైరెక్షన్ చేసినప్పుడు కూడా కారణాల వల్ల ప్రాజెక్టులు మనకు ముందుకెళ్ళవు. కన్ఫర్మ్గా నాకు తెలుసు, రీజన్ తెలుసు, అన్నీ తెలుసు, అన్నీ తెలిసినా కూడా చెప్తున్నాను. సో రకరకాల కారణాల వల్ల మనం ఆగిపోవడం వల్ల రేపొద్దున మనం ప్రాజెక్టులు చేస్తున్నప్పుడు కూడా ఆర్టిస్టులు ఏదో కారణం చెప్పి రాకపోతే మాత్రం ఖచ్చితంగా సఫర్ అవుతారు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో అలా పెట్టుకోవద్దండి. మీరు ఆర్టిస్టులు టెక్నీషియన్లను ఎంచుకునేటప్పుడే, సెలెక్ట్ చేసుకునేటప్పుడే ఖచ్చితంగా వాళ్ళు లెంగ్తీ క్యారెక్టర్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళు రాగలరా లేదో ముందుగా చూసుకోండి. దానివల్ల షూటింగ్ ఆపడాలు, సో నత్తనాటక నడవలాలు చేస్తే ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మీరు రాలేదు, నేను ఎన్నోసార్లు చెప్పాను, ఎవరు వచ్చినా రాకపోయినా షూటింగ్ ఆపను అని, ఖచ్చితంగా ఆపను. సో అది ఆ అరటిపళ్ళు షిఫ్ట్ అవుతున్నాయి, సర్ ఆ క్యారెక్టర్లోకి సర్ప కూడా ఎంటర్ అయిపోతున్నాడు. సో ఇది కామెడీ సినిమా కాబట్టి సరిపోతుంది. సీరియస్ మూవీ అయితే చాలా ఇబ్బంది అయ్యేది, ఖచ్చితంగా షూట్ ఆపాల్సిన పరిస్థితులు వచ్చేటి. సో ఆనంద్ చూసుకో జాగ్రత్త, ఎందుకంటే మనము ఒక ఎక్స్ట్రాడినరీ జర్నీ చేస్తూ ఉన్నాము. మీరు అంటే నేను ఎన్ని ఎన్ని డిస్కస్ చేసినా నాకు రీజన్ తెలుసు, కానీ తప్పదు. జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో సో మనము ఏమంటారు, తాళ్ళు తెంచుకొని గొలుసులు తెంచుకొని ముందుకు వెళ్తూ ఉంటేనే పనులు అవుతాయి. సో రీజన్లు చెప్పి మనం ఆగిపోతే మాత్రం ఖచ్చితంగా కెరియర్ పాడవుతుంది. చూసుకోండి. అండ్ ఆనంద్ మాట్లాడతారు.
Thank you sir. అందరికీ గుడ్ మార్నింగ్. పోయిన వీక్ పటాన్ చెరువులో షూట్ చేసాం. అది అంటే ఒక ఫ్యామిలీ అందరూ ఒక పిక్నిక్ లాగా వెళ్ళి చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు మేకింగ్ కూడా చూడొచ్చు. అంటే మేకింగ్ ఇప్పుడు ఈ రోజు రిలీజ్ చేస్తున్నారు సారు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఈ రోజు కూడా ఆనంద్ అన్న రాకపోవడం వల్ల నాకు కొంచెం ప్లస్ అయింది అనుకుంటున్నాను. సారు మరి నాకు నా క్యారెక్టర్ అది సీన్స్ పెంచుతా అన్నారు. దాన్ని నేను ఇంకా చేద్దామనేసి సార్ చెప్పినట్టు విధంగా యాక్టింగ్ చేద్దామనేసి అనుకుంటున్నాను. అలాగే ఇప్పుడు వచ్చిన అందరూ కూడా మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. ఒక ఇంకో చిన్న బుడ్డోడు ఉన్నాడు, శ్రీవల్లి, ఇలా చాలామంది వచ్చారు. అందరూ సార్ గురించి చెప్పారు. ఇక ఫైవ్ వీక్స్లో ఈ కంప్లీట్ అయిద్ది అనుకున్నారు, అయిద్ది అని అని అంటున్నారు. అయితే నేను కూడా తొందరగా మన నెక్స్ట్ ప్రాజెక్ట్కి ప్రిపేర్ అవ్వాలని అనుకు కోరుకుంటున్నాను. Thank you.
Right, so మరి కంప్లీట్ చేద్దాం, షూట్కి ఫాస్ట్గా వెళ్ళిపోదాం. Thank you so much friends. మీరు కూడా ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ అయిపోయి ఇలా ట్రావెల్ అవ్వాలనుకుంటే లేట్ చేయకుండా ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three seven nine eight one five double nine four double three ఈ నెంబర్కి నాకు మెసేజ్ చేసి ఈసీలో మెంబర్షిప్ తీసుకునేసి ఎంటర్ కావాలనుకుంటే నాకు చిన్న మెసేజ్ చేస్తే మీకు ఈసీలో ఎన్రోల్మెంట్ ఎలా చేసుకోవాలి ఎవ్రీథింగ్ మీకు గైడ్ చేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా ఈసీ ఫ్యామిలీలోకి ఎంటర్ అవ్వండి. నా పేరు Varanasi Surya, I'm from Easy Cinema. Thank you so much.